హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ హెల్దీ అయిన పాల పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. పాతకాలంలో ఎక్కువగా ఇలానే ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. అండ్ ఫస్ట్ టైం చేసినా కూడాను ఈజీగా చేసి పెట్టేయచ్చు. పాకాలు తీసే పని లేదు, అలానే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా ఎక్కువ రోజులు స్టోర్ ఉండే విధంగా పాల పొంగనాలు మరియు పాల బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రసాదంగా పెట్టాలన్నా లేదంటే అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఇలా చేసేసుకొని తీసుకోవచ్చు. అండ్ రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా నేను ఇక్కడ ఒకే గ్లాస్తో మెజర్మెంట్స్ అన్నీ చూపిస్తాను. అలానే ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు రేషన్ రైస్ని తీసుకున్నా అండి. ఈ బూర్లకి మాత్రం రైస్ అనేది కాస్త మాయిశ్చర్గా ఉండాలి. ఈ రైస్ని ఇక్కడ నేను చూపించిన గ్లాస్తో ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నాక మార్నింగ్కి ఆ నైట్ వాటర్ మొత్తం కూడా డ్రై అవుట్ చేసేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకొని అందులో ఉన్న రైస్ మొత్తాన్ని కూడా ఇలా ఒక జాలీల గరిటలోకి వేసేసుకొని వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసుకోండి. ఇలా రైస్ వేసుకున్నాక ఈ జాలీల గరిటని కాస్త క్రాస్గా పెట్టండి. ఇందులో వాటర్ మొత్తం తొందరగా డ్రై అవుట్ అయిపోతాయి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా డ్రై అయిన రైస్ మొత్తాన్ని కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఒక 5 నిమిషాలు విడిచిపెట్టేయండి. మనకి ఇందులో వాటర్ ఎక్కువగా ఉన్నా కూడాను బూరెలు అంత పర్ఫెక్ట్గా రావండి. అలానే మరీ డ్రై అయిపోయినా కూడాను పిండి అనేది మాయిశ్చర్గా ఉండదు. సో ఒక 5 నిమిషాల తర్వాత కాస్త సెమీ డ్రైగా అవుతుంది కదా, అప్పుడు రైస్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని వీలైనంత మెత్తగా బియ్యం పిండి ఆడించుకోవాలి. ఇక్కడ 5 నిమిషాల తర్వాత నేను మిక్సీ జార్లోకి బియ్యం మొత్తాన్ని కూడా వేసుకుంటున్నానండి. చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే చాలా తొందరగా బియ్యం పిండి రెడీ అయిపోతుంది. ఇక్కడ నేనైతే పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. అండ్ ఇందులోకి సగం వరకు బియ్యాన్ని వేసుకున్నాను. వేసుకొని వీలైనంత మెత్తగా బియ్యం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక అన్నింటికన్నా చిన్న కన్నాలు ఉన్న జల్లెడిని ఇలా తీసేసుకొని మొత్తంగా పిండిని జల్లించుకోవాలి. ఎక్కడైనా చిన్న నూకున్నా కూడాను మనకి పాలబూర్లు అనేవి బ్రేక్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా నూకన్నది సెపరేట్ చేసేసుకొని పిండి అన్నది వేరేగా పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటారు అనుకుంటే పిండిని మిల్లుకి ఇచ్చేయచ్చు. లేదు అనుకుంటే ఇలా మిక్సీ పట్టుకొని ఇంట్లోనే జల్లించుకోండి. ఇలా జల్లించుకున్నాక పిండి అంతటినీ కూడాను విడిగా వదిలేకుండా ఇలా దగ్గరగా చేసుకొని పైన ఒక క్లాత్ వేసుకోండి. ఇక్కడ నేను వెంటనే మీకు చూపిస్తున్నా కాబట్టి క్లాత్ ఏం వేసుకోలేదు, పిండి మాయిశ్చర్గా ఉండాలన్నమాట. ఇప్పుడు వేరేగా ఒక బౌల్లోకి 3/4 కప్పు వరకు బెల్లం తీసుకోండి. ఇక్కడ నేను ఏ గ్లాస్ అయితే చూపిస్తున్నానో ఆ గ్లాస్తోనే సగం కంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఎక్కువ బెల్లాన్ని వేసుకోండి. అదే గ్లాస్తో అరకప్పు వరకు పాలను వేసుకోండి. ఇలా పాలు బెల్లం మొత్తంగా గరిటతో బాగా కలుపుకోండి, బెల్లం అనేది కరిగేంత వరకు. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిలోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలానే అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకోవడం వల్ల ఈ పాల బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం లిక్విడ్ ఉంది కదండి, మొత్తంగా ఇలా వేసేసుకొని బియ్యం పిండిలో వేసుకున్నాక ఉండలనేవి లేకుండా ఒకే మోడ్లో పిండిని బాగా కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు ఏమాత్రమైనా పాలు తక్కువైనట్టుంటే కాస్త పాలను కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్నాక మొత్తంగా గరిటెతో ఒకే మూడ్లో కలుపుకోండి. పిండిని మాత్రం కలుపుకునేటప్పుడు ఎలా పడితే అలా కలపొద్దు, ఇలా ఒకే మూడ్లో చక్కగా కలుపుకోండి. ఇక్కడ చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే మనం ప్రిపేర్ చేసుకునే పాల బూరెలకు సరిపోతుందనమాట. ఇలా మొత్తంగా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఇలా ఆయిల్ పెట్టుకున్నాక బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే టర్న్ చేయొద్దు. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన కాస్త ఆయిల్ని ఇలా చిందుతూ రెండో వైపు కూడాను ఇలా కాస్త గట్టు కానివ్వండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలానే అన్నింటినీ కూడాను లైట్గా వేసుకుంటూ వెంటనే టర్న్ చేయకుండా 2 నిమిషాలు అయ్యాక ఆయిల్ వేసుకుంటూ రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలా బ్యాటర్ని వేసుకునేటప్పుడు ఎక్కువగా వేయొద్దండి, లోపల బియ్యం పిండి అనేది చక్కగా ఫ్రై అవ్వదు. కాస్త వీలైనంత వరకు పల్చగా వేసుకోండి, చిన్నవిగా వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే టర్న్ చేయకుండా కాస్త ఆయిల్ని పైకి వేసుకుంటూ అన్నింటినీ కూడా మంచిగా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. డార్క్ గోల్డెన్ కలర్ ఎందుకంటే మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి కలర్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుందండి. బియ్యం పిండి అనేది లోపల చక్కగా ఫ్రై అవ్వదన్నమాట. సో కాస్త డార్క్ గోల్డెన్ కలర్ రానివ్వాలి. అప్పుడే లోపల పిండి అనేది చక్కగా ఫ్రై అయ్యి పిండి పిండిగా కాకుండా మనకి పొంగనాలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అదే మనం షుగర్ వేసుకుని ఉంటే కలర్ అనేది తొందరగా మారదు అండ్ లోపల బూరెలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. బట్ షుగర్తో పాతకాలంలో చేసేవాళ్ళు కాదండి, ఇలా బెల్లంతోనే చేసుకునేవాళ్ళు. సో అందుకే మీకు నేను ఇక్కడ అదే విధంగా చూపిస్తున్నాను. ఇలా రెండు వైపులు కూడాను టర్న్ చేసుకొని చక్కగా ఆయిల్ మొత్తం డ్రై అవుట్ చేసేసి వేరేగా పక్కకు తీసుకోండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఎక్కువ శ్రమ లేకుండా ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా చక్కగా పాల బూరెల్ని ప్రిపేర్ చేసుకోండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.